జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్ నగర్ MLA Yennam Srinivasa Reddy అన్నారు. గురువారం కళాశాలలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణలోని కళాశాలలోనూ లేని విధంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కళాశాలల్లో చదువుతున్న నిరుపేద విద్యార్థుల కోసం ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని క్రమం తప్పకుండా శిక్షణ కార్యక్రమానికి పంపించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. శిక్షణను సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో ఉచిత ఇంజనీరింగ్ విద్యను అభ్యసించేందుకు వీలు కలుగుతుందన్నారు. శిక్షణకు ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదని, ఖచ్చితంగా భరిస్తామని మహబూబ్ నగర్ MLA Yennam Srinivasa Reddy అన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 నెలలు మీ పిల్లల్ని కోచింగ్ పంపించండి. పిల్లలు మంచిగా చదువుకుంటే ఫ్రీ సీట్ వస్తుంది. లేకుంటే మళ్ళీ ఇంజనీరింగ్ పిల్లల్ని చేపించాలంటే 1,00,000 రూపాయల దాకా కట్టాల్సి వస్తుంది సంవత్సరానికి. కాబట్టి మనకి ఈ కాలేజీలోనే కోచింగ్ ఇస్తున్నాము, మంచి కోచింగే ఇస్తున్నారు. టీచర్లను కూడా పిలుచుకొని చెప్తున్నాము. మన దగ్గర ప్రతిభా కాలేజీ, రిషి కాలేజ్ అని చెప్పి మంచి కాలేజీలు, కొన్ని వందల మందికి అక్కడ ఇంజనీరింగ్ మెడికల్ సీట్లు వస్తాయి. అదే కాలేజీ నుంచి మనం ఇక్కడ తెచ్చిపెట్టి మన పిల్లలకు ఫ్రీగా చెప్తా ఉన్నాం. దీన్ని మీరు వాడుకోవాలి. ఉన్న వాళ్ళైనా వాళ్ళ పిల్లల్ని ఎగ్జామ్స్ అయ్యేదాకా కూడా ఖచ్చితంగా పంపండి. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా పంపండి. ఒకవేళ పిల్లగాళ్ళకి ఇట్లా నాకు అది ఉంది ఇది ఉంది అన్నా కూడా వినకండి. క్లాస్లో కూర్చుంటే ఖచ్చితంగా వాళ్ళకి అంతో ఇంతో సబ్జెక్ట్ వస్తుంది. ఈ 2 సంవత్సరాలు మనం మిస్ అయిపోతే మనకు ఒక గొప్ప అవకాశం మన పిల్లలు కోల్పోతారు, మనం కోల్పోతాం. వాళ్ళు కష్టపడి చదివి ఇంజనీరింగ్లో ర్యాంక్ తెచ్చుకొని ఇంజనీర్లు అయితే భవిష్యత్తులో మీ జీవితాలు కూడా మారుతాయి, ఆ పిల్లలు కూడా మంచిగా సెటిల్ అవుతారు. కాబట్టి నచ్చజెప్పైనా తిట్టైనా సరే వాళ్ళని పంపించండి. ఈ 3-4 నెలలు వాళ్ళు అక్కడిక్కడ పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మళ్ళీ ఒక్కసారి లేపుతారా? ఈ ఫస్ట్ ఇయర్ మీది ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే కోచింగ్ ఇస్తాము. మీ పిల్లలందరినీ కూడా ఆ కోచింగ్లో చేర్పియండి. మీకు రూపాయి ఖర్చు లేదు, ఖర్చు అంతా మేము పెట్టుకుంటాం. కానీ ఇటువంటి అవకాశం ఏ కాలేజీలో లేదు, ఎక్కడ లేదు, తెలంగాణలో కూడా ఎక్కడ లేదు. కేవలం మన మహబూబ్ నగర్లో ఇక్కడనే, ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ, 2 కాలేజీలోనే ఇవి ఏర్పాటు చేసినాం. మీరు రాబోయే ఇది ఎగ్జామ్ సమ్మర్ అయిపోయినాక ఎగ్జామ్ వస్తే ఫస్ట్ రోజు నుంచి ఒక నెక్స్ట్ ఫస్ట్ వీక్ నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేపిస్తాం. కాబట్టి మీ పిల్లల్ని ఖచ్చితంగా ఆ కోచింగ్ క్లాస్, ఒకవేళ వాళ్ళకు ఎంసెట్లో అంటే ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ లేకుంటే అగ్రికల్చర్ కానీ ఇవన్నీ చేయాలి అని కోరిక ఉంటే చేర్పియండి. కామర్స్ స్టూడెంట్స్కి చేయలేదు, ఓన్లీ ఇంజనీరింగ్ మెడికల్ వాళ్ళకే చేస్తున్నాం ఈ ఏర్పాట్లు. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పటి నుంచే మైండ్లో పెట్టుకోండి. ఇటువంటి అవకాశాన్ని మీరు మిస్ కావద్దు. ఈ 2 ఇయర్స్ మీ పిల్లల మీద శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏం చదువుకుంటా ఉన్నారో, అప్ టు the mark ఉన్నారా లేదా, ఎవరైతే బ్రిలియంట్గా బాగా చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాలి. పిలిపించి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు చదువుకుంటున్నారా లేదా అని చెప్పి వాళ్ళు కూడా కొద్దిగా కేర్ తీసుకుంటారు. ఎందుకంటే కొద్దిలో మార్కులు తప్పిపోతే వాళ్ళ బంగారు భవిష్యత్తు మళ్ళీ మిస్ అయిపోతుంది. కాబట్టి అటువంటి పిల్లల పేరెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళని మోటివేట్ చేసి కొద్దిగా కష్టపడండి అమ్మా, పిల్లల్ని కొద్దిగా చదివించండి, సీటు మంచి కాలేజీలో సీట్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి చెప్పండి. అలాగా పూర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపియండి. స్కూలు కాలేజ్కు రాకుండా యాబ్సెంట్గా ఉండే పిల్లల పేరెంట్స్ కూడా పిలిపించుకొని, అబ్బాయిని కూడా పిలిపించుకొని కౌన్సిలింగ్ ఇవ్వండి. ఈ 2-3 నెలలు చాలా క్రూషియల్, అంటే చాలా ప్రధానమైనది, ఇంపార్టెంట్. మనందరం కూడా శ్రద్ధ వహించాలి. మీకోసం లెక్చరర్లు ఎక్స్ట్రా టైం పనిచేయనీకి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పనిచేయక్కర్లేదు, 5 గంటలకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ మీకోసం ఇక్కడ ఉండి పిల్లల కోసం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉన్నాం. ఏ ఇబ్బంది ఉన్నా కాలేజ్కి, ఏం సౌకర్యం తక్కువ ఉందా అన్నా కూడా మేము ఏదో రకంగా దాన్ని, ఆ సౌకర్యాన్ని కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా పిల్లల చదువు మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఈ పిల్లలే రేపు భవిష్యత్తు కాబట్టి వీళ్ళందరినీ కూడా మంచిగా చదివిపియాలి, అన్ని రకాల వసతులు కల్పించాలి అని చెప్పి మేమందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాలేజీలకు కావాల్సిన నిధులన్నింటినీ కూడా ఇస్తూ ఉన్నాడు. హాస్టల్లో డైట్ ఛార్జీలు కూడా పెంచిండ్రు. ఆ భోజనానికి అయ్యే ఖర్చులు కూడా 40% పెంచిండ్రు. పిల్లలకు మంచి ఆహారం ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా చెప్పినాము, దానికి అనుకూలంగా పెంచిండ్రు. రాబోయే రోజుల్లో ఇంకా అనేక కాలేజీలు మహబూబ్నగర్కి వస్తాయి. ఇప్పుడు మీ పిల్లల కోసమే ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చినాం. మీరు మంచిగా చదివితే మన పాలమూరులోనే గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ చదవచ్చు. మన పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడో హైదరాబాద్కో ఇంకెక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా మన మహబూబ్ నగర్లోనే ఇక్కడనే చదువుకునే ఏర్పాట్లు మేము చేస్తాం.